యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ కాలేజీ గ్రౌండ్ మరియు SLNS కాలేజీలో మార్నింగ్ వాకర్స్ మరియు school, college management principal, court lawyer, bar association వాళ్లతో కలిసి ఓటు అభ్యర్థించిన BRS పార్టీ నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ భువనగిరి జిల్లా త్యాగానికి, తెగువకు, తిరుగుబాటుకు పెట్టింది పేరు అని, ఇక్కడ ఉన్న ప్రజలు చైతన్యానికి ప్రతీకలు అని అన్నారు. అదేవిధంగా రాబోయే పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నిక కంటే ప్రత్యేకమైందని, ఎందుకంటే విద్యావంతులు, మేధావులు విచక్షణతో ఓట్లు వేసి నాయకుడిని ఎన్నుకుంటారని వారన్నారు. చుక్కా రామయ్య, నాగేశ్వరరావు, LS రాజు, దిలీప్ కుమార్, రామచందర్, పల్ల రాజేశ్వరరెడ్డి లాంటి సమాజానికి ఆదర్శంగా ఉండే విద్యావంతులను ఎన్నుకొని మండలికి పంపించాలి కానీ మోసగాళ్లను కాదు అని ఈ సందర్భంగా తెలియజేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాలి అంటే అది ప్రతిపక్షమైనా BRS పార్టీతోనే సాధ్యమని తెలిపారు. ప్రజల సమస్యలు తీరాలి అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు ఉండాలి కానీ ప్రశంసించే గొంతుక కాదు అని వారన్నారు. గత కొంతకాలం నుండి ఏకధాటిగా గెలుస్తుంది తమ పార్టీ అని, ఈసారి ఎన్నికల్లో కూడా తమదే గెలుపు అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్, BRS రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వరరెడ్డి, ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ పాల్గొన్నారు.
అక్కడ ఉంది సార్, చాలా మంది ఉన్నారు అక్కడ. ఓకే.
నువ్వు లేటుగా వస్తే ఎట్లా?
Sir sir sorry sir.
Bhuvanagiri జిల్లా త్యాగానికి, తిరుగుబాటుకు, తెగింపుకు పెట్టింది పేరు. ఇక్కడ ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. మరి ఇప్పుడు రాబోయేటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది, ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది దానికి. ఎందుకంటే అందరూ కూడా విద్యావంతులు, మేధావులు, ఎంతో విచక్షణతోనే వాళ్ళు ఓట్లు ఇస్తారు. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్క రామయ్య గారు కానీ, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కానీ, లేదా LS రాజు గారు కానీ, రామచంద్రరావు గారు కానీ, కప్లవాయి దిలీప్ కుమార్ గారు కానీ, లేదా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా మేధావులు, విద్యావంతులు, విజనరీసు, సమాజానికి ఒక దారి చూపగలిగే వాళ్ళు, సమాజానికి ఒక ఆదర్శంగా, ఒక ఉదాహరణగా నిలిచినటువంటి వాళ్ళు. కాబట్టి ప్రతిసారి కూడా మంచి వ్యక్తులను ఏరుకోరి ఎంచుకొని మరి వాళ్ళు మండలి పంపిస్తున్నారు. తప్పకుండా ఈసారి కూడా మరి మండలి అంటే పెద్దల సభ కాబట్టి విద్యావంతులను, మేధావులను మండలి పంపాలి తప్ప మోసగాళ్ళను పంపొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాలన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా కూడా అది కేవలము ప్రతిపక్ష పార్టీ నుండి పోటీ చేసేటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థికే సాధ్యమవుతుంది తప్ప అధికార పార్టీ నుంచి పోటీ చేసేటువంటి వాళ్ళకి కాదు. ప్రశ్నించే గొంతు కావాలి తప్ప ప్రశంసించే గొంతు కావద్దు అని చెప్పి ఆ సందేశం ఇవ్వడానికి ఈరోజు భువనగిరి జిల్లాలో మన శేఖర్ రెడ్డి గారు, భువనగిరి మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా భిక్షమయ్య గౌడ్ గారు ఆలేరు మాజీ శాసనసభ్యులు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇతర నాయకుల యొక్క నాయకత్వంలో ఈరోజు మేము భువనగిరిలో కాలేజ్ గ్రౌండ్స్ కానీ లేకపోతే ఇక్కడ చెరువు కట్ట మీద వాకింగ్ వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. మంచి స్పందన లభిస్తూ ఉంది. తప్పకుండా మేము మంచి విద్యావంతులను ఎన్నుకుంటామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. ఇది సిట్టింగ్ సీటు, 4 సార్లు టీఆర్ఎస్ పార్టీ ఏకధాటిగా గెలుస్తూ వచ్చింది. తప్పకుండా ఈసారి కూడా మళ్ళీ ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగిరే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుంది.